సారీ. ఓం అస్మద్గురుభ్యో నమః. శృత్యగ్రవేద్య నిజదివ్య గుణస్వరూపః ప్రత్యక్షతాం ఉపగతస్త్విహ రంగరాజః వశ్యః సదా భవతి తే యతిరాజ తస్మాత్ సక్తః స్వకీయజన పాప విమోచనే త్వం. యతిరాజ వింశతిలో 17వ శ్లోకం. తమకు కావలసినటువంటి కైంకర్యాన్ని అంటే ఇష్టప్రాప్తిని, అనిష్ట నివృత్తిని చేయమని మనవాళ మామూలు కిందటి రెండు శ్లోకాల్లో ప్రార్థన చేశారు రామానుజుల వారి దగ్గర. తమకు కావలసిన ఇష్టాలను అనుగ్రహించడం. ఏమిటి తమ ఇష్టం? రామానుజుల వారి యొక్క పాదముల దగ్గర కైంకర్యము, రామానుజుల వారి యొక్క పాదాలకి కైంకర్యం చేసేటువంటి భక్తుల యొక్క పాదాల దగ్గర కైంకర్యం, రామానుజ దాసత్వము, రామానుజుల వారి యొక్క దాసుల యొక్క దాసత్వం, ఇది మనవాళ మామకు కావాల్సినటువంటి ఇష్టప్రాప్తి. దాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేశారు. ఈ ఇష్టప్రాప్తికి ప్రతిబంధకంగా ఉండేటువంటి పాపాలను పోగొట్టమని చెప్పి అదే రామానుజుల వారి దగ్గరే శరణాగతి చేశారు. అలా చేయగానే రామానుజుల వారు మనవాళ్ళ మమ్మల్ని అడిగారట, ఏమయ్యా, ఇష్టప్రాప్తి అనిష్ట నివృత్తి చేయవలసింది సర్వరక్షకుడైనటువంటి భగవానుడు కదా, అందులో నేను సర్వరక్షకుడిని కాదు కదా, నేను రక్షకుడిని కాదు కదా, రక్షకుడు భగవంతుడు కదా, మరి ఆయన చేయవలసిన పని నన్ను చేయమని అడుగుతావేమిటయ్యా నువ్వు అని అంటే, ఆ భగవంతుడు మీ అధీనంలో ఉన్నాడు స్వామి, మీరు చెప్తే ఎవరినైనా రక్షిస్తాడు, ఎవరి యొక్క పాపాలనైనా పోగొడతాడు అని సమాధానంగా ఈ యొక్క శ్లోకాన్ని మనవాళ మామూలు పలుకుతూ ఉన్నారు. ముందు భగవంతుడు ఎలాంటి వాడో చెప్తున్నారు. శృత్యగ్రవేద్య నిజ దివ్య గుణస్వరూప ప్రత్యక్షతాముపగతస్త్విహ రంగరాజ. యతిరాజా, ఓ రామానుజ, శృత్యగ్రవేద్య వేదాంతముల చేత ప్రతిపాదించబడినటువంటి నిజ దివ్య గుణస్వరూప చక్కటి దివ్య గుణాలను స్వరూపాన్ని కలిగినటువంటి వాడై, ప్రత్యక్షతాం ఉపగతస్తి అందరి యొక్క నేత్రాలకి గోచరుడై అత్యంత సులభుడుగా ఉండేటువంటి వాడు రంగరాజ శ్రీరంగనాథుడు. అయితే ఈ రంగనాథుడు ఎక్కడున్నాడు? ఇహ ఈ లోకంలోనే ఉన్నాడు, ఈ సంసార మండలంలోనే ఉన్నాడు. వేదాంతముల చేత తెలియదగినటువంటి దివ్య గుణాల్ని దివ్య స్వరూపాన్ని కలిగి ఉన్నటువంటి వాడై అందరి యొక్క నేత్రములకు గోచరింపబడేటువంటి వాడై అందరికీ అత్యంత సులభుడుగా ఆశ్రయించడానికి వీలుగా శ్రీరంగ నగరంలో రంగనాథుడు వేంచేసున్నాడు. అట్లాంటి రంగనాథుడు తే దేవరవారికి సదా వశ్యః భవతి, ఎప్పుడు మీకు అధీనంలో ఆయన ఉన్నారు. తస్మాత్ అందుచేత త్వం దేవరవారు స్వకీయజన పాప విమోచనే శక్తః, మిమ్మల్ని ఆశ్రయించినటువంటి జనుల యొక్క పాపాన్ని పోగొట్టడంలో సమర్థులు సుమా అని అంటున్నారు. రామానుజనుత్తందాదిలో అముదనారులు చెప్తారు రామానుజుల వైభవాన్ని గురించి తెలియజేస్తూ, పళ్ళుయిర్కుం విన్నిన్ తలైనిన్ను వీడలిప్పాన్ మన్నిన్ తలత్తుదిత్తు. రామానుజుల వారు ఎందుకు ఈ భూలోకానికి అవతరించారంటే చెప్తున్నారు, పల్లుయిర్కుం పలు జీవులకు, వీడలిప్పాన్ మోక్ష సామ్రాజ్యాన్ని అనుగ్రహించడం కోసం, విన్నింతలైనిన్ను వైకుంఠ సామ్రాజ్యం నుంచి మన్నింతలత్తు ఉదిత్తు ఈ సంసార మండలంలోకి వచ్చి అవతరించారు రామానుజుల వారు. రామానుజుల వారు అవతరించడం దేనికి అంటే ఈ సంసార మండలంలో కొట్టుమిట్టాడుతూ ఉండేటువంటి అనేకమైనటువంటి జీవులకందరికీ కూడా మోక్ష సామ్రాజ్యాన్ని అందించడం కొరకే అన్నారు. అయితే ఈయనెందుకు మోక్షామ్రాజ్యాన్ని ఇవ్వడం? మోక్షామ్రాజ్యం ఇచ్చేవాడు సాక్షాత్తు శ్రీరంగనాథుడు కదా, వైకుంఠనారాయణ కదా, సకల ఫలప్రదోహి విష్ణు అని కదా మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అన్ని ఫలాలు ఇచ్చేవాడు, ధర్మ అర్థ కామ మోక్షములనేటువంటి చతుర్విధ పురుషార్థాన్ని ఇచ్చేవాడు భగవంతుడు కదా. మరి ఈయన ఇస్తున్నారంటున్నారేమిటి అంటే, పరమాత్మ అనేక అవతారాలుగా తాను చేయలేనటువంటి వాటన్నిటినీ కూడా రామానుజుల వారు తమ యొక్క అవతారంలో తాను పూర్తి చేశారు. అయితే ముందు ఆ భగవంతుడు ఎటువంటి వాడు? ఆయన శ్రీరంగంలో రంగనాథుడిగా అర్చామూర్తిగా వేంచేశాడు కదా, రంగనాథుడు ఎటువంటి వాడు అంటే చెప్తున్నారు, అపౌరుషేయమైనటువంటి నిత్య నిర్దోషమైనటువంటి వేదాంతములలో తెలియబడినటువంటి చక్కటి స్వరూప స్వభావాన్ని కలిగి ఉన్నవాడు భగవానుడు. ఆ భగవానుడే శ్రీరంగనాథుడిగా శ్రీరంగంలో వేంచేస్తున్నాడు. దివ్యమైన గుణములని దివ్యమైనటువంటి స్వరూపాన్ని కలిగినవాడు అని చెప్పారు. శృత్యగ్రవేద్య నిజ దివ్య గుణస్వరూప, వేదాంతముల చేత ప్రతిపాదింపబడినటువంటి దివ్యాత్మస్వరూపాన్ని దివ్య గుణాల్ని కలిగి ఉన్నటువంటి వాడు అని చెప్పడం చేత పరమాత్మ యొక్క స్వరూపం నిర్ణయించబడింది, పరమాత్మ యొక్క స్వభావం నిర్ణయించబడింది. పరమాత్మ దివ్యమైన స్వరూపాన్ని కలిగిన వాడు. ఏమిటి పరమాత్మకు ఉండేటువంటి దివ్యమైనటువంటి స్వరూపం? నిరంకుశ స్వాతంత్ర్యం.
దాంతోపాటుగా ఆశ్రిత పారతంత్ర్యం, ఇవన్నీ కూడా పరమాత్మకు ఉండేటువంటి స్వరూప. మరి ఆయనకుండే స్వభావం ఏమిటి? అత్యంత సౌలభ్యం. పరత్వంతో పాటుగా సౌలభ్యం కూడా పరమాత్మకు ఉన్నది. నలముడయవన్ అంటారు ఆళ్వార్లు, ఆనంద గుణాన్ని కలిగినవాడు. ఇలా చెప్పడం ఎందుకండి అంటే చాలామంది భగవంతుడికి గుణాలు లేవు, రూపం లేదు, ఆయనకి విభూతి లేదు అంటూ ఉంటారు. ఈ విధంగా పరమాత్మ భగవంతుడు నిర్గుణుడు, నిరంజనుడు అని చెప్పేటువంటి వారిని ఖండించడం కొరకే వేదాంతముల చేత ప్రతిపాదింపబడినటువంటి స్వరూప స్వభావాన్ని కలిగిన వాడు, చక్కటి కళ్యాణ గుణములు కలిగిన వాడు అని ఈ యొక్క శ్లోకంలో తెలియజేశారు. అయితే కొంతమంది అంటారు, ఏమండి వేదమే చెప్తోంది కదా నిర్గుణుడు నిరంజనుడు అని. అంటే నిర్గుణుడు అంటే గుణములు లేనివాడని కాదు అర్థం, హేయ గుణములు లేనివాడు అంటే పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి గుణాలు లేనివాడు. ఈ విధంగా పరమాత్మ చక్కటి కళ్యాణ గుణములు కలిగిన వాడై, యహ సర్వజ్ఞ సర్వవిత్, ఎవరైతే అన్నీ తెలిసినవాడో అన్నింటినీ పొందేవాడో అని మనకి వేదాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి, శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి అనేక కళ్యాణ గుణములతో కూడి ఉన్నవాడై, హేయగుణము లేనటువంటి వాడై, శ్రీరంగ నగరంలో శాస్త్రాల్లో చెప్పినటువంటి దాన్ని ప్రత్యక్షంగా నిరూపించడం కొరకు ఆదిశేషుని మీద శయనించి అందరికీ కూడా అత్యంత సులభుడిగా వేంచేసి ఉన్నాడు రంగనాథుడు. ప్రత్యక్షతాం ఉపగత, అంతేకాదుట ప్రత్యక్షతాం ఉపగత ఎన్నేనుం కట్కన్నాల్ కానాద అవ్వడివై. ఎన్నేనుం ఏనాటికి, కట్కన్నాల్ మాంసచక్షువులతోటి, కానాద దర్శించడానికి సాధ్యం కానటువంటి అవ్వడివై ఆ దివ్యమంగళ విగ్రహాన్ని ప్రత్యక్షతాం ఉపగత నేత్రాలకి కనిపించే విధంగా దర్శింపజేస్తున్నాడు. భగవంతుణ్ణి ఈ సాధారణమైనటువంటి నేత్రాలతో మనం సేవించలేంట, దర్శించడానికి సాధ్యం కాదట. కానీ అలా దర్శించడానికి సాధ్యం కానటువంటి తన యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని పరమాత్మ ఈ యొక్క శరీరానికి, ఈ నేత్రాలకి గోచరించేలాగా తాను ఆయా దివ్యక్షేత్రంలో, శ్రీరంగ క్షేత్రంలో కంటికి కనబడేలాగా ఏం చేశాడంటే, ఎందుకని ఆయన తను ఆశ్రయించినటువంటి వారికి సులభంగా దర్శించుకోవడం గురించి. అంటే పరమాత్మ అత్యంత సౌలభ్యాన్ని ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఇంద్రియాలకి గోచరించిన పరమాత్మ ఇంద్రియానికి గోచరించే విధంగా అచ్చామూర్తిగా వేంచేసి ఉన్నాడు. అయితే రంగనాథుల్లో ఉండే గొప్పతనం ఏమిటండి అంటే, ఈ రంగనాథుడు ఎవరు? కావేరి విరజాసేయం వైకుంఠం రంగమందిరం స వాసుదేవో రంగేశ ప్రత్యక్షం పరమం పదం. వైకుంఠంలో ఉండేటువంటి ఆ వైకుంఠనారాయణుడే పరవాసుదేవుడే శ్రీరంగనగర్లో రంగనాథుడిగా అవతరించాడు. అయితే వైకుంఠనారాయణని దర్శించాలంటే ఈ శరీరంతో దర్శించలేం.
కానీ శ్రీరంగనాథుని దర్శించాలంటే ఈ శరీరంతోనే దర్శించగలం. అంటే వైకుంఠంలో నిత్యసూరులు ముక్త పురుషులు దర్శించగలిగినటువంటి ఆ దివ్యాత్మస్వరూపాన్ని, దివ్య గుణాలని అన్నింటినీ కూడా ప్రత్యక్షంగా ఈ సాధారణమైనటువంటి ప్రాకృతమైనటువంటి ఈ యొక్క శరీరంతో, ఈ మాంసచక్షువులతో దర్శించడానికి వీలుగా పరమాత్మ ఏం చేసి ఉన్నాడే. ఎంత గొప్ప సౌలభ్యం పరమాత్మకి. జ్ఞానత్తూడే నడందు నిన్ను అంటే ఈ యొక్క భూమి మీద అంతా కూడా సంచరించి తన రూపంలో ఉండేటువంటి వైలక్షణ్యాన్ని అందరికీ కూడా దర్శింపజేయాలి. అంటే తన యొక్క స్వరూప స్వభావం మీద ప్రేమ లేని వారు కూడా ప్రేమ కలిగేటట్టుగా తన రూపాన్ని దర్శింపజేస్తూ శ్రీరంగంలో ప్రత్యక్షంగా వేంచేసి ఉన్నాడు. రంగరాజ రంగరాజ అని చెప్పడం చేత శ్రీరంగానికి రాజు అంటే సంసార మండలం. శ్రీరంగం అంటే కేవలం శ్రీరంగ మండలం, శ్రీరంగం అనేటువంటి సంసార మండలంలో ఉంది, భూలోకంలో ఉంది. రంగం అంటే రంగస్థలం. అది సంసార మండలం అనేటువంటిది పరమాత్మ తన గుణాల్ని ప్రదర్శించడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి రంగస్థలం. ఇట్లాంటి సంసార మండలానికి రాజు సాక్షాత్తు శ్రీరంగనాథుడు. అయితే ఆయన యొక్క కళ్యాణ గుణాలు ఇక్కడ ప్రకాశిస్తాయండి. వైకుంఠంలో అయితే ప్రకాశిస్తాయి, ఎందువల్లంటే ఆయన యొక్క వైభవాన్ని అనుభవించేవారు ఉన్నారు కాబట్టి. కానీ సంసార మండలం లౌకిక విషయాలు అనుభవించేవారే ఉన్నారు తప్ప భగవద్ విషయాన్ని అనుభవించేవారు ఎవరున్నారు? లేరు. కానీ పరమాత్మ ఈ సంసార మండలంలో తాను వచ్చి అవతరించినప్పటికీ కూడా తన యొక్క వైభవం ఏమాత్రం సంకోచించకుండా అందరినీ ఆకట్టుకునే విధంగా గొప్ప స్వరూప స్వభావాలతో విరాజిల్తూ ఉన్నాడు శ్రీరంగనాథుడు. అట్లాంటి శ్రీరంగనాథుడు వస్య సదా భవతి తే యతిరాజా, ఓ యతిరాజా, ఎప్పుడూ దేవరవారికి విధేయుడై ఉన్నాడు. నం సేవహనార్ మరువియ పెరియ కోయిల్, మన స్వామి అభిమానించినటువంటి శ్రీరంగ నగరము భక్తులందరూ కూడా వెళ్ళి అంజలి చేసి సేవించడానికి వీలుగా వేంచేసి ఉన్నాడు. భక్తులకు వశమై ఉన్నాడు. భక్తుల్లో అగ్రగణ్యులుగా చెప్పబడేటువంటి రామానుజుల వారికి వశుడే ఉన్నాడు. రామానుజుల వారు అవతరించడానికి పూర్వం మోక్షాన్ని నేనే ఇస్తాననుకుంటూ ఉన్నట్ట. ఎప్పుడైతే రామానుజులు అవతరించారో ఆయన చేసినటువంటి సంస్కరణలన్నీ కూడా చూసి, ఏ రామానుజ, ఇన్ని జన్మలుగా ఇన్ని అవతారములుగా నేను సంస్కరించలేనటువంటి ఈ సంసారాలందరినీ కూడా నువ్వు చక్కగా నీ యొక్క శ్రీసూక్తులతోటి సంస్కరించి నా దాసులు అయ్యేటట్లుగా చేశావు. అందువలన నువ్వు ఎవరికి మోక్షం ఇమ్మంటే వారికి ఇస్తాను, అసలు మోక్షాన్ని ఇచ్చే అర్హత నీకే ఇస్తున్నాను అని ఉభయబుద్ధి సామ్రాజ్యాన్ని కూడా రామానుజుల వారికి అప్పచెప్పారట సాక్షాత్తు శ్రీ రంగనాథుడు. ఈ విధంగా ఏదో ఒక గంటలో, ఒక 2 గంటలో, 3 గంటలో పలానా సమయం కాదు, వస్య సదా భవతి, ఎప్పుడు నీకు వసుడై, ఎప్పుడు ఎలాగ ఏ పనిలో నియమిస్తారో రామానుజుల వారు ఆ విధంగా నేను నియమింపబడి రామానుజుల వారికి పరతంత్రుడై ఉంటాను అని ఆత్మానం నా అతివర్తేధాహ, భక్త పారతంత్ర్యం అనేటువంటి తన అసాధారణ స్వరూపాన్ని అతిక్రమించకు నువ్వు అన్నట్లుగా పరమాత్మకి నిరంకుశ స్వాతంత్ర్యం ఎలాగైతే స్వరూపమో ఆశ్రిత పారతంత్ర్యం కూడా పరమాత్మ యొక్క స్వరూపం. అందువలన తన ఆశ్రితుడిగా చెప్పబడేటువంటి రామానుజుల వారికి అత్యంత పరతంత్రుడై ఆయన చెప్పినటువంటి వారందరికీ కూడా, ఆయన సంబంధం కలిగిన వారందరికీ కూడా మోక్షాన్ని ఇవ్వడానికని అలాగా ఎల్లప్పుడూ రామానుజుల వారికి అధీనుడై వేంచేసి ఉన్నాడు. అందువల్ల తస్మాత్ అందుచేత ఓ రామానుజ, త్వం దేవరవారు స్వకీయజన పాప విమోచనే సక్త, నిన్ను ఆశ్రయించిన వారి యొక్క పాపాలు పోగొట్టడంలో సామర్థ్యం కలిగిన వారు రంగనాథుడంతటి వారే నీ చేతిలో ఉన్నారు. మోక్షాన్ని ఇచ్చేటువంటి సకల ఫలప్రద విష్ణువుగా చెప్పబడేటువంటి అన్ని ఫలాన్ని ఇచ్చేటువంటి ఆ రంగనాథుడు మీ అధీనంలో ఉన్నాడు. ఇక మీకు నా పాపాలు పోగొట్టడం మీకు పెద్ద కష్టమే ఉంది అని ఈ యొక్క శ్లోకంలో మనవాళ మామలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.